నమస్తే, యాచేంద్ర, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి. ఈ నెల పద్నాలుగు పదహైదు నెల్లూరులో నిర్వహించినటువంటి ఏబీవీపీ ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈ రెండు రోజుల పాటు జరిగినటువంటి ఈ సమావేశాల్లో A B V P National Joint Organising Secretary Shri Balakrishna గారు ఈ కార్యక్రమంలో అతిథిగా పాల్ ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి పైన, అలాగే విద్యారంగంలో వస్తున్నటువంటి మార్పుల పైన, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పైన పూర్తి స్థాయిలో ఈ రెండు రోజుల పాటు ఏబీవీపీ కార్యకర్తలందరూ కూడా చర్చించడం జరిగింది. తద్వారా ఏబీవీపీ యొక్క రాబో కార్యాచరణను కూడా ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల పైన, అలాగే రాష్ట్రంలో విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యల పైన రాష్ట్ర స్థితి, విద్యారంగ స్థితి అనే రెండు ప్రత్యేక తీర్మానాలను కూడా ప్రవేశపెట్ట పెట్టాం. ఈ యొక్క తీర్మాన కాపీలని పత్రికా విలేకరుల సమావేశంలో కూడా రిలీజ్ చేయబోతున్నాం ఈరోజు. ఏదైతే రాష్ట్రంలో ఇటీవల నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను తూచా తప్పకుండా వీలైనంత త్వరగా నెరవేర్చాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తున్నది. ఏదైతే యువగళం పాదయాత్రలో ప్రస్తుత విద్యాశాఖ మంత్రి ఆనాడు చేసినటువంటి హామీలు, మేము అధికారంలోకి రాగానే జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేసి ప్రైవేట్ కళాశాలలో పీజీ కోర్సులు చేస్తున్నటువంటి విద్యార్థులకి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తానని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈరోజు పీజీ సెట్ కౌన్సిలింగ్ను కూడా పూర్తి చేసినటువంటి విద్యాశాఖ మంత్రి ఏమైపోయాడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఏబీవీపీ ప్రశ్నిస్తున్నది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇటువంటి అనేక సమస్యల పైన ఏబీవీపీ మిమ్మల్ని అప్పీల్ చేస్తున్నది. వాటి సొల్యూషన్స్ వీలైనంత త్వరలో తీసుకురావాలని, లేనిచో ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారానికి సంబంధించినటువంటి ఆఫీసర్స్ని కానీ ప్రజాప్రతినిధులను కానీ ఈ రాష్ట్రంలో ఏ రోడ్లలో కూడా తిరిగే పరిస్థితి రానికుండా ఏబీవీపీ కార్యకర్తలు అడ్డుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారత్ మాతాకి జై, జై హింద్. Hmm.